స్వయంగా సమాచారం ఉన్నాక, మూటలు ఎక్కడి నుంచి పోతాయో తెలిసినాక ఎందుకు మూటలు పట్టుకోవట్లేడు మోడీ గారు? ఎందుకు కేసు పెట్టడం లేదు? మూటలు పట్టుకుంటే IT కేసులు పెట్టవచ్చు, ఈడీ పెట్టవచ్చు, సిబిఐకి పవర్ ఉంది. ఒక్క మూట దొరికించుకుంటే. మరి మోడీ గారికి సమాచారం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి అంటే మోడీ గారు చెప్పింది అబద్ధమనా, లేదా ఇద్దరు కలిసి నాటకాలా? ఇంత స్పష్టంగా కనబడుతున్నాయి, ప్రజలందరికీ కళ్ళ ముందర కనబడుతున్నాయి ఇవి పాలు చేస్తున్న నాటకాలు. ఇటువంటి నాటకాలు వేసి ప్రజల్ని, ఇవాళ ప్రజల సమస్య, కేసీఆర్ లేవనెత్తుతున్న సమస్య రైతుల సమస్య, కేసీఆర్ లేవనెత్తుతున్న సమస్య పేదల ఆకలి సమస్య. ఈ దేశంలో నలభై కోట్ల మంది పైగా ప్రజలు అన్నం లేక ఒక్క పూట తిని రెండో పూట పస్తులు పడుకుంటున్నారు అని చెప్పి అనేక నివేదికలు వస్తున్నాయి. ఆ విషయాలు చర్చకు రానియరు, అవి చర్చ జరగొద్దు. కులాల మధ్యన కొట్లాట కావాలి, మతాల మధ్యన కొట్లాట కావాలి, దానితోని ప్రజలు అసలు సమస్యల నుంచి పక్కదారి పట్టాలి. ఇది ఇవాళ ఈ దేశంలో జరుగుతున్న కుట్ర. వీళ్ళిద్దరు కలిసి చేస్తున్న నాటకం అనుకోనే చేస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తెల్లవారు చూడండి, ఇవాళ వీళ్ళు మాట్లాడిన ఒక్కటి కూడా చర్చలో ఉండదు. ఈ ఎన్నికల వరకే సృష్టిస్తారు ఇవన్నీ. ఇద్దరు కలిసి ఆడుతున్న దొంగాటకంలో భాగంగానే ఇవాళ కేసీఆర్ గారి పైన ఎటువంటి నిషేధం పెట్టారు. ఈ నిషేధాలకి మేము ఆపలేవు. ఇవాళ రాష్ట్రమంతటా ప్రజలు చర్చ చేసుకుంటున్నారు, అయ్యో కేసీఆర్ ఎందుకు కనబడతలేడు, ఇవాళ కేసీఆర్ షో ఎందుకు లేదు. ఈ ఇద్దరు కుట్ర అనే సంగతి స్పష్టంగా అర్థమైపోయింది. ప్రత్యేకించి నేతన్నలు కేసీఆర్ గారు మా కొరకు కొట్లాడి, మా కొరకు మాట్లాడి నిషేధం విధించబడ్డదనే విషయం ఇవాళ నేత కార్మిక సోదరులందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పటికైనా మా కొరకు కొట్లాడే నాయకుడు కేసీఆర్ మాత్రమే అనే విషయం ఇవాళ రైతులకు అర్థమైంది, నేతలకు అర్థమైంది, దళితులకు అర్థమైంది, అన్ని వర్గాల ప్రజలకు అర్థమైంది. వీళ్ళు ఎవరెవరినైతే మోసం చేసిరో ఇద్దరు కలిసి ఆ వర్గాల ప్రజలందరూ కూడా కేసీఆర్ వెంటనే నడుస్తున్నారు. యువకులు, మహిళలు, వృద్ధులు అనే తేడా లేకుండా కేసీఆర్ వెంట మొత్తం తెలంగాణ సమాజం నడుస్తుంది. ఏం సందేహం లేదు. వీళ్ళు ఎన్ని నిషేధాలు పెట్టినా, కేసీఆర్ ఎంత ఆపే ప్రయత్నం చేసినా పదహారు సీట్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది. ఇవాళ ఈ నిషేధంతో మాకు ఇంకొక శాతం ఓట్లు పెరుగుతాయి తప్ప ఆపడం వెళుతుంది కాదు.